యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము నవంబర్ ముప్పైవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనము. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సృష్టికర్త అయిన దేవుడు తన ప్రజలుగా తరతరముల నుండి మనలను తల్లి గర్భమందు రూపింపక మునుపే ఎరిగి ఉన్నాడు. దేవాది దేవుడు సృష్టి ఆరంభమున మనిషిని మట్టితో చేసి ఊపిరిపోసి రూపొందించినారు. ఆ తరువాత నుంచి మనిషికి ఆ భాగ్యములను ఇచ్చి తన సంకల్పము చొప్పున బిడ్డలను భూమి మీదికి తల్లి గర్భంలో ఉద్భవించే విధముగా ప్రణాళిక ఏర్పాటు చేసి పిల్లలను పంపుచూ ఉన్నాడు. అందుకే తల్లి గర్భమందు రూపింపబడక మునిపే ఎరిగిన దేవుడు వారి వారి కాలంలో చొప్పున పిల్లలను ఆశించిన వారిని తల్లిదండ్రులను చేయడానికి, సంతానం ఇవ్వడానికి, సంతులేని దానిని కుమారుల సంతోషం గల తల్లిగా చేయుదునని వాగ్దానం ఇచ్చారు. కనుక అట్టి భాగ్యములతో సంతాన ప్రాప్తి పొంది దేవాది దేవుడు అబ్రహాముకు శారాకు ఇచ్చిన శుభవచనములను మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.